అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదా? పూజలో ఈ తప్పులు చేస్తున్నారేమో ఒక్కసారి చూసుకోండి. చాలామంది ఇళ్లలో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక అటువంటి వారు పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని చేయకూడని తప్పులు చేస్తారు. ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం లేదని కొందరు బాధపడుతుంటారు. అయితే పూజ చేసేటప్పుడు పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దేవుని పూజలో ఉపయోగించే పూలు తాజాగా ఉండాలి. అలాగే వాసన చూసిన పూలను, ఎండిపోయిన పూలను, నేలపై పడిన పూలను ఎట్టి పరిస్థితులలో దేవునికి సమర్పించకూడదు. మీరు ఇంట్లో పూజ చేసే రోజున ఖచ్చితంగా ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి. అలాగే ఇంటిని నీటితో తుడవాలి. అంతేకాని ఇంటిని శుభ్రం చేయకుండా ఇంట్లో పూజ చేయకూడదు. దేవుని పూజలు ఉపయోగించే కుందులను ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేసిన తర్వాత మాత్రమే కుందులలో దీపం వెలిగించాలి. అంతేకాని ఒత్తులను మార్చి కుందులను కడగకుండా దీపాన్ని వెలిగించకూడదు. పూజ గదిలో దేవుని పటాలు వారానికి ఒక్కసారైనా శుభ్రంగా నీటితో తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. దేవుని పటాలను శుభ్రం చేస్తున్న సమయంలో ఆ దేవుని పటాలను ఎట్టి పరిస్థితులలో కటిక నేలపై పెట్టకూడదు. ఒక వస్త్రంపై కానీ న్యూస్ పేపర్పై కానీ దేవుని పటాలను పెట్టాలి. పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడూ వెలిగించవద్దని పెద్దలు చెబుతున్నారు. ఇది పేదరికాన్ని కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణమవుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు. దేవుడి విగ్రహాలు, ఫోటోలను తుడవడానికి చిరిగిపోయిన లేదా పాత బట్టలు వాడకూడదు. ఎప్పుడూ శుభ్రమైన వస్త్రాన్ని మాత్రమే దేవుని పటాలను తుడవడానికి వాడాలి. చిరిగిపోయిన వస్త్రాలను పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. ఒకవేళ అలాంటివి ఉంచితే అక్కడి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వాస్తు ప్రకారం ఇంటిలోని పూజ గది ఎల్లప్పుడూ కూడా ఈశాన్య లేదా ఉత్తర దిశలలోనే ఉండాలి. ఆర్థిక లాభం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం ఇంట్లో పూజ గది సరైన దిశలో ఉండడం చాలా ముఖ్యమని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు దీపపు ప్రమిద కింద తమలపాకు లేదా మందార ఆకు లేదా కనీసం ఒక చిన్న ప్లేట్ అయినా దీపపు ప్రమిద కింద తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. చాలామంది పూజ గదిలో ముగ్గు లేకుండా పూజలు చేస్తుంటారు. అయితే మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్యఫలం లభించాలంటే పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గును వేయండి. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దేవుని కోసం ఉపయోగించే పసుపు సపరేట్గా పూజ గదిలో ఉంచాలి. అంతేకాని వంటగదిలో ఉపయోగించే పసుపును పూజకు ఉపయోగించకూడదు అని పండితులు చెబుతున్నారు. దేవునికి పూజ చేసేటప్పుడు మనసంతా దేవుని పైన ఉండాలి. అంతేకాని టీవీ చూస్తూ ఇతరులతో మాట్లాడుతూ పూజ చేయకూడదు. ఇంట్లో పూజ చేసిన రోజున ఇంట్లో మాంసాహారం వండరాదు. ఇలా చేస్తే మీరు చేసిన పూజకు పుణ్యం లభించదు. దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు వేడిగా ఉన్న నైవేద్యాన్ని దేవునికి సమర్పించకూడదు. కొంచెం చల్లారిన తర్వాత దేవునికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఇంట్లో పూజించే స్థలం అందరూ ఎక్కువగా తిరిగే స్థలంగా ఉండకూడదు. పూజ చేసి ధ్యానం చేసుకోవడానికి ఏకాంతంగా ఉండే స్థలాన్ని ఎంచుకోవాలి. ఇంట్లో పూజించే దేవతామూర్తుల విగ్రహాలను, ఫోటోలను పెట్టే విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దుర్గాదేవి విగ్రహం, శని విగ్రహం, ఉగ్ర నరసింహస్వామి విగ్రహం వంటివి పూజ గదిలో పెట్టకూడదు. పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ అయినా వెంటనే తీసి మర్చిపోకుండా ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయడం ఏ విధంగానూ మంచిది కాదు. కాచి చల్లార్చిన పాలను అభిషేకానికి వాడకూడదు. పూజకి ఉపయోగించిన పూలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. వాస్తు ప్రకారం ఇంటి పూజ గదిని మెట్ల కింద ఎప్పుడూ నిర్మించకూడదు. మెట్ల కింద పూజ గదిని నిర్మిస్తే ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతుంటాయి. ఇంట్లో మానసిక అశాంతికి ఇది కారణమవుతుందని వాస్తు పండితులు చెబుతున్నారు. శివునికి వేటితో పూజ చేయకూడదు అని చెప్పే వాటిలో మొదటిగా తులసి అనే చెప్తారు. తులసి ఆకును ఎంతో పవిత్రమైనదిగా భావించడం అనాదిగా వస్తున్నదే. పైగా తులసి చెట్టు ప్రతి హిందువుల ఇంట్లో నిత్యం పూజలు కూడా పొందుతుంది. అలాంటిది శివుడికి మాత్రం తులసి ఆకులతో పూజ చేయకూడదని చెప్తున్నాయి శాస్త్రాలు. విష్ణువు, గణేశుడు, శివుడు, సూర్యుడు, దుర్గాదేవిని పంచదేవులు అంటారు. ప్రతిరోజు పూజించేటప్పుడు ఖచ్చితంగా ఈ పంచదేవతలను పూజించాలి. ఇలా చేయడం వల్ల సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. మన సనాతన సంప్రదాయం ప్రకారం పూజ సమయంలో నల్లని వస్త్రాలు ధరించడం నిషేధం. పూజలోనే కాదు, శుభకార్యాల సమయంలోనూ కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించడం శాస్త్ర వ్యతిరేకం. ఒక్క శనీశ్వరుని పూజ చేసేటప్పుడు తప్ప మిగిలిన దేవుళ్ళ పూజా సమయంలో నలుపు రంగు వస్త్రాలు ధరించరాదని పండితులు చెబుతున్నారు. పూజలో సగం వెలిగి ఆరిపోయిన వత్తిని తిరిగి వెలిగించకూడదు. తిరిగి దీపారాధన ప్రమిద కానీ కుందులు కానీ శుభ్రపరిచి తర్వాతనే దీపం వెలిగించాలి. దేవాలయంలో సూర్యాస్తమయం తర్వాత ప్రదక్షిణలు చేయరాదని శాస్త్రం చెబుతోంది. మొక్కుబడిగా ప్రదక్షిణాలు చేయాలనుకునే వారు కూడా పగలు మాత్రమే, అది కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే ప్రదక్షిణాలు ముగించాలి. భక్తులకు రోజువారీ దర్శనం ఇచ్చే ఏకైక దేవుడు సూర్యదేవుడు. ఉదయాన్నే ఆయనకు ఆర్ఘ్యం సమర్పించడం చాలా పవిత్రమైనది. దీనివల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే గౌరవం కూడా పెరుగుతుంది. దీపం వెలిగించేటప్పుడు వత్తి ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. పూజ సమయంలో నెయ్యి దీపం వెలిగించిన తర్వాత వెంటనే ఇతర నూనె దీపాలను వెలిగించకూడదు. మత విశ్వాసాల ప్రకారం సాయంత్రం పూట ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించడం శుభప్రదంగా భావిస్తారు. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.